జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో పదవ సీనియర్ ఇంటర్షిప్ జిల్లా స్థాయి టెన్నికాయిట్ పోటీలను ప్రారంభించిన నాయిని రాజేందర్ రెడ్డి. హన్మకొండలోని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగిన పదవ సీనియర్ ఇంటర్షిప్ జిల్లా స్థాయి టెన్నికాయిట్ చాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి. ఈ పోటీలకు అన్ని జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులకు ఎమ్మెల్యే నాయిని శుభాకాంక్షలు తెలియజేశారు. టెన్నికాయిట్ క్రీడలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులు ఒడిశా రాష్ట్రంలో జరిగిన ఫైనల్ పోటీలలో రాష్ట్రానికి పతకాలు సాధించాలని ఆకాంక్షించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారని, గతంలో లేనంతగా క్రీడా రంగానికి మూడు వందల యాభై కోట్ల నిధులు కేటాయించారని తెలిపారు. టెన్నికాయిట్ క్రీడల నిర్వహణ వేదికను హన్మకొండలో నిర్వహించడం పట్ల ప్రత్యేకంగా నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Aziz Khan, municipal floor leader తోట వెంకటేశ్వర్లు, స్థానిక కార్పొరేటర్ వేముల శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అంబేద్కర్ రాజు, రాష్ట్ర టెన్నికాయిట్ కార్యదర్శి వెంకటేష్ సద్గురు, టెన్నికాయిట్ జిల్లా అధ్యక్షులు అంబేద్కర్, కార్యదర్శి గోకారపు శ్యామ్, హన్మకొండ జిల్లా కార్యదర్శి అల్వాల రాజ్ కుమార్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.